అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము హైదరాబాద్ అయితే వెళ్ళామన్నమాట. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఇదిగోండి పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము. అసలు హైదరాబాద్ ఎందుకు వెళ్ళామనేది నేను ఇంకో వీడియోలో అయితే చెప్తాను మీకు. హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి టెంపుల్ చాలా ఫేమస్ అని చెప్పి అన్నారు. ఇంకా మేము ఉండే దగ్గరికి ఓలా బుక్ చేసుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక ఇదిగోండి టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాం. నిజంగా నేను ఫస్ట్ టైం అండి ఈ టెంపుల్కి రావటం. చాలా బాగుంది, అసలు చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే టెంపుల్. ఇక్కడ బయట నుంచే తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ త్రిశూలము మొత్తం, అక్కడ అసలు లోపల కూడా అమ్మవారు ఎంత బాగున్నారో. అక్కడికి వెళ్ళాక ఈ టెంపుల్లో అందరూ కూడా గుడి దగ్గర మెయిన్ మన ధ్వజస్తంభం దగ్గర కాయిన్స్ నిలబెడుతున్నారనమాట. ఏంటి ఇలా కాయిన్స్ నిలబెడుతున్నారని నాకు అర్థం కాలేదు. అక్కడ వాళ్ళని అడిగితే మనం ఏదైనా కోరిక కోరుకుంటే అది జరిగిద్ది అంటానికి నిదర్శనం కాయిన్ నిలబడిద్దంట, రూపాయి కాయిన్ అయినా టూ రూపీస్ కాయిన్ అయినా. ఇదిగోండి అందరూ పెడుతున్నారు కదా. అయితే మనం అంటే ఫస్ట్ టైం వెళ్ళాం కదా, ఆత్రం కదండి, అసలు నిలబడిద్ది దర్శనానికి కూడా వెళ్ళలేదు. దర్శనం చేసుకొని వచ్చి అందరూ పెడుతుంటే మేము ముందే ఆత్రం కొద్దీ దర్శనం చేయకుండానే అక్కడ కాయిన్ నిలబెడదామని రూపాయి కాయిన్స్ అయితే తీసుకొని, కొంతమంది five rupees coins ten rupees coins కూడా పెడుతున్నారు. కానీ అదిగోండి మేము కీర్తి నాది అయితే నిలబడినాయి. అదిగోండి పక్క పక్కనే కనిపిస్తున్నాయి. ఇద్దరం అయితే దండం పెట్టుకొని కాయిన్స్ అయితే రూపాయి కాయిన్స్ పట్టుకొని కొద్దిసేపు పడిపోయినాయి. కానీ నిజంగా అదొక వండర్ అండి. అసలు అది అయస్కాంతం అతుక్కున్నట్టు అతుక్కుంది. మనం గట్టిగా సంకల్పించుకొని ఒక కోరిక అనుకుంటే అది గనక నిలబడింది అంటే ఆ కోరిక తప్పకుండా అయిద్దంట. అక్కడ ఎప్పటి నుంచో ఉన్న ఆచారం అంటండి. నాకు నేను కూడా ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్ళాను, ఫస్ట్ టైం కాయిన్ పెట్టాను. నిజంగా అసలు చాలా అద్భుతంగా అనిపించింది. ఆ కాయిన్ నిలబడటం ఒక ఆశ్చర్యకరంగా అనిపించింది నాకు. అమ్మవారిని ఇంకా ఆ కాయిన్ పెట్టేసి దండం పెట్టుకొని దర్శనం అయితే చేసుకున్నాం. దగ్గర నుంచి అయితే అమ్మవారిని వీడియోలు కానీ ఫోటోలు కానీ తీయనివ్వట్లేదండి. నేను క్యూలో నుంచి బయటకు వచ్చి జూమ్ చేసి మరీ అమ్మవారిని తీశాను. కొంచెం క్లారిటీ అంటే బాగా రాకపోయినా కొంచెం అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు కదా అని దూరం నుంచి అయినా తీశాను. చూడండి, అమ్మ దర్శనం అయితే చేసుకోండి. ఇదిగోండి దూరం నుంచి అనమాట ఇది జూమ్ చేసుకుంటా చూస్తున్నా. దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీస్తే ఒప్పుకోవట్లేదు వాళ్ళు. కానీ చాలా బాగున్నారండి అమ్మవారు అయితే. అసలు చాలా ఆనందం అనిపించింది ఆ టెంపుల్కి వెళ్ళటం కూడా. అసలు అట్లా కాయింది అసలు నాకైతే ఇంటికి వచ్చాక కూడా అలా ఎలా నిలబడింది అసలు నిజంగా అదొక శక్తి అంటే నిజంగా అనిపి అనుకుంటాం కానీ ఉంటాయి అసలు. ఇదిగోండి ఇంకా టెంపుల్ బయటకి అయితే వచ్చాము. ఇది టెంపుల్ చుట్టూ అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ టెంపుల్ బయటకు వస్తే అన్నదాన కార్యక్రమానికి అయితే వెళ్ళాలి. అన్నదాన కార్యక్రమానికి వెళ్ళామండి. అక్కడ ఎంత బాగుందంటే రైస్ చెప్పలేని మాటలతో.
ఇక్కడ అన్నదానానికి వెళ్ళటానికి గుడి చుట్టూ క్యూ పెట్టారండి, ప్రదక్షిణ చేసినట్టుగా. ఇదంతా గుడి బ్యాక్ సైడ్ అనమాట. ఇదంతా క్యూ పెట్టారు. చాలా దూరం ఉంది కానీ అసలుకి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్లుగానే ఉందన్నమాట. అమ్మవారి గుడి ముందు కదా, వెనక నుంచి ఇట్లా క్యూ పెట్టారు. ఇక్కడ ఇంకా క్యూలో నుంచి బయటికి వెళ్ళేసరికి ఇక్కడ ఇంకో టెంపుల్ అయితే ఉంది, లోపలికి ఎంట్రన్స్ అనమాట ఇది అన్నదానానికి వెళ్ళటానికి. ఇక్కడ మరి అన్నపూర్ణాదేవి అనుకుంటా అండి, అక్కడ మూసేశారు కదా గుడి, నాకు అర్థం కాలేదు. ఇదిగోండి ఇక్కడ ఒక అమ్మవారు కూడా ఉన్నారు, అన్నపూర్ణాదేవి అని అనుకున్నాను నేను. ఇంకా అక్కడికి దండం పెట్టేసుకొని ఇంకా మేమైతే ఇదిగోండి భోజనానికి వచ్చేసాం. ఆ రోజు మార్నింగ్ టిఫిన్ కూడా తినలేదు, ఇంకా డైరెక్ట్గా అమ్మవారి దగ్గరే భోజనం అయితే చేస్తున్నాము. నిజంగా అండి బయట కూడా దొరకదు అంత టేస్టీ ఫుడ్. అసలు ఎంత బాగుందంటే చాలా బాగా నచ్చింది నాకైతే. అసలు ఎంత టేస్ట్ అనిపించింది. ఫస్ట్ మన కేసరి పెట్టారండి, తర్వాత అప్పడము, కేసరి అప్పడము, అసలు బిర్యానీ రైస్ పెట్టారు. నెక్స్ట్ దోస ఆవకాయ అండి, దోస ఆవకాయ దోస ఆవకాయ పెట్టి బీరకాయ కర్రీ. బీరకాయ అయితే మన ఇంట్లో చేస్తే తినం కదా, అక్కడైతే ఎంత బాగుందో. మళ్ళీ రౌండ్గా పెద్ద పెద్ద ముక్కలు కోసి చేశారండి, ఎంత టేస్ట్గా ఉందో కర్రీ కానీ పచ్చడి కానీ. బిర్యానీ రైస్ కూడా చాలా బాగుందండి. బిర్యానీ రైస్ ఒక్కటే అనుకుంటారేమో, వైట్ రైస్ కూడా పెట్టారు. వైట్ రైస్ తిన్నాక మళ్ళీ సాంబారు కూడా అండి, సాంబారు మళ్ళీ మజ్జిగ కూడా ఉంది. మజ్జిగ కూడా అసలు ఎంత బాగున్నాయో అసలుకి, కొత్తిమీర అవన్నీ వేస్తారు కదా, వాళ్ళు అలా చేశారు మసాలా మజ్జిగలాగా. అలా అని మసాలా ఏం తగలట్లేదు, చాలా టేస్టీగా ఉన్నాయి. భోజనం అయితే చాలా బాగా నచ్చింది నాకు. అసలు మా అమ్మాయి అయితే ఇంకొకసారి వెళ్దాం మమ్మీ భోజనం కోసం ఆ టెంపుల్కి అని అయితే అడిగిందండి. ఎంత పిల్లలకు కూడా ఎంత బాగా నచ్చిందో చూడండి, నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీరు కనుక హైదరాబాద్ ఎప్పుడైనా వెళ్తే పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళండి, కంపల్సరీ అన్నదానం మాత్రం మిస్ అవ్వకండి. ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చాకండి ఇదంతా కూడా చూడండి, ఇదంతా బయటకు వచ్చాము ఇటు నుంచే అనమాట. చాలా బాగుందండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.